మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనము, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ఇక్కడ మనకు ఎవరైనా హాని చేసినట్లయితే, ఒకవేళ మనకు ఏదైనా హాని తలపెట్టినట్లయితే అలాంటి వారిని మనము క్షమించాలి అని చెప్తున్నాడు. రోమపత్రికలో 12వ అధ్యాయము 17వ వచనంలో కీడునకు ప్రతి కీడు చేయవద్దు అని రాయబడి ఉంది. ఒకవేళ వారు కీడు చేశారని నీవు కూడా కీడు చేస్తే వారికి నీకు తేడా ఉండదు. కాబట్టి క్షమించే హృదయం అనేది యేసుక్రీస్తు ప్రభువు మనకు నేర్పించాడు. కాబట్టి మనము క్షమించే వారంగా మాత్రమే ఉండాలి. మనకు హాని తలపెట్టినా కీడు తలపెట్టినా కానీ మనం క్షమించాలి. ఒకవేళ వేరే వేరే విషయాలలో నా వైపు సత్యం ఉంది, అయినా కూడా నాకు న్యాయం జరగట్లేదు అని నీవు అనుకుంటే నువ్వు లీగల్గా వెళ్ళొచ్చు. అది బైబిల్ దానికి పూర్తిగా సమర్థిస్తుంది. లీగల్గా అంటే కోర్టుకు వెళ్ళి నువ్వు మనీ పెట్టుకోగలిగితే, లేకపోతే ఆ సమస్యలన్నీ కూడా వచ్చినా సరే నేను కోర్టుకు వెళ్ళి కోర్టులో పోరాడతా అని చాలామంది వెళ్తారు కదా, అలా లీగల్గా వెళ్ళి పోరాడవచ్చు. బైబిల్ దానిని పూర్తిగా సమర్థిస్తుంది. కాకపోతే వారు కీడు చేశారని మనం కూడా కీడు తలపెట్టొద్దు. కీడు తలపెట్టినట్లయితే అది బైబిల్ ప్రకారం తప్పు అవుతుంది. కాబట్టి మనం కీడుకు ప్రతి కీడు ఎప్పుడూ ఎన్నడూ చేయకూడదు.